నేను ఎన్ని మందులు కొట్టినా ఎన్ని చేసినా కూడా మాకు అంతగా దిగుబడి రాలేదు. కానీ గత కొన్ని సంవత్సరాలు, కొన్ని లాస్ట్ ఇయర్ నుంచి ఈ లాస్ట్ ఇయర్కు చాలా డిఫరెంట్ ఉంది.
లాస్ట్ ఇయర్ కూడా కొట్టారు ఇది?
లాస్ట్ ఇయర్ కొట్టాం, కానీ ఒకటేసారి కొట్టాం. ఇప్పుడు దాదాపు మేము 2-3 సార్లు కొట్టాం.
ఈ పంటలో. నమస్తే రైతులందరికీ. ఈరోజు అయితే మనము మహబూబాబాద్ జిల్లాకి అయితే రావడం అయితే జరిగింది. ఒకసారి తోట చూడండి. తోట అనేది మనకు పూత కానీ గ్రోతింగ్ కానీ మనకు కాయలు కానీ ఏ విధంగా కాసినవి మొత్తం ఒకసారి తోట చూసిన తర్వాత ఈ రైతు తాను పండించిన మిరప పంటలో ఎలాంటి మందులు కొట్టాడు, ఏమేమి మనకు స్ప్రే కానీ ఎలాంటి ఎన్నిసార్లు స్ప్రే చేశాడు, అసలు ఇంతకుముందు ఫస్ట్ మనకు 5 రోజుల కింద ఎలాంటి మందు కొడితే ఈ ఖాతా పూత అనేది సెట్ అయింది అనేది రైతు మాటలు అయితే తెలుసుకుందాం. కాబట్టి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో వచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న ఒకసారి అక్కడ తిరగండి, మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు శివ అన్న.
శివ, మీ విలేజ్ అడ్రస్ చెప్పండి. ఇక్కడ మీది ఎక్కడ?
మాది వచ్చేసి గ్రామం వచ్చేసి పిల్లిగుండ్ల తండ, మండలం వచ్చేసి కురవి మండలం, మహబూబాబాద్ డిస్టిక్.
కురి మండలం, మహబూబాబాద్ డిస్టిక్. అన్న మీరు మిరప పంట అనేది ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తున్నారు?
నేను గత 10 సంవత్సరాల నుంచి పండిస్తున్నా అన్న.
ఎన్ని ఎకరాలు వేస్తున్నారు అన్న?
నేను 6 ఎకరాలన్నా.
6 ఎకరాలు.
6 ఎకరాలు.
మస్తు. అట్లయితే మీకు 10 సంవత్సరాలు అంటే మస్తు అనుభవం ఉంటుంది మిరప పంటలో వచ్చేసి.
అవును అవునవును,
ఇప్పుడు ఈ వాతావరణం అనేది ఎట్లుంటుంది అంటే అన్న, తోటలు అయితే మంచిగానే ఉన్నాయి కానీ ఎన్ని మందులు కొట్టినా కూడా కాపు అనేది కానీ గ్రోతింగ్ అనేది లేదు.
మంచిగానే ఉంది.
వచ్చిన పూత రాలిపోతుంది. కొన్ని పంటలకు అయితే ఎన్ని మందులు స్ప్రే చేసినా కూడా పూత అనేది నిలబడడం లేదు. నీ పంటలో వచ్చేసి మనకు పూత ఫ్లవరింగ్ బాగుంది, కాయలు కూడా బాగానే కాసినాయి.
అవును,
అసలు మీ ఏం వెరైటీ వేసుకున్నారు అంటే మనకు ఏ రకం వేసుకున్నారు? మన తేజ వెరైటీ లేదంటే ఏది వేసుకున్నారు మీరు?
ఈ తేజ కాదన్న, అగ్నివన్ ప్లస్ సాత్విక్ అని, ఈ రెండు.
ఓకే ఓకే. అంటే తేజ మనకు సన్న రకాలే కదా మీరు వేసుకున్నది?
సన్నరకాల. సన్నరకాల
సన్న రకాలు అయితే వేసుకున్నారు. అంటే మీరు ఫస్ట్ 10 సంవత్సరాల నుంచి సన్న రకాలు వేస్తున్నారా?
సన్నరకాల నుంచి.
Okay okay. పోయిన సంవత్సరం కూడా ఇదే వేసారు అన్న.
పోయిన సంవత్సరం కూడా అదే వేసాం.
మీరు ఈ తోటకు ఎన్ని రోజుల తోట ఇది?
ఇది 3 years, 3 months.
3 months.
3 months అంటే 3 months complete కాలే ఇంకా.
అంటే మీరు 3 months complete కాలేదు.
కంప్లీట్ కాలే.
Okay okay. అంటే మీరు నర్సరీలో పెంచారా నారు భూమి పొలం?
లేదు లేదన్న, మేము మట్ట మీదనే పెట్టాం, మా మట్ట మీద.
మీ మట్టు మీదనే వేశారు. అంటే మీరు ఈ స్ప్రేలు ఎన్ని స్ప్రేలు అయితాయి?
ఇప్పుడు మా అంటే ఒక 10 అయితే 10.
10 స్ప్రేలు కొట్టారు. మనకి ఫ్లవరింగ్కి ఈ కాయకు ఏదో ఏ మందు కొట్టారు? గ్రోతింగ్ అని ఏం కొట్టారు? చాలా మంది ముడత కూడా ఉంది మీ దాంట్లో, ఆకు అనేది నీట్గా ఉంది.
ఇప్పుడు
ఏ మందు కొట్టారన్న?
ఇప్పుడు విశ్వ 3 అని మన మహబాద్లో, మన పెత్తండలో తీసుకున్నామండి. మన డిస్ట్రిబ్యూటర్ అన్న ఉన్నాడు, హుస్సేన్ అన్న. ఇందాక ఏదో బాటిల్ ఏదో పెట్టాను, ఇది ఈ బాటిల్ ప్లస్
ఇది Vishwa 3G, ఇది
Vishwa 3G
Vishwa 3G Nutridon, ఈ మూడు కాంబినేషన్లో కొట్టారు.
Newton, ఇది ప్లస్ ఇది ఒకటి. ఈ మూడు కాంబినేషన్లో కొడితే గ్రోతింగ్, కాపు, ఇగురు అనేది చాలా బెనిఫిట్గా వచ్చింది మాకు. నేను ఎన్ని మందులు కొట్టినా ఎన్ని చేసినా కూడా మాకు అంతగా దిగుబడి రాలేదు. కానీ గత కొన్ని సంవత్సరాలు, కొన్ని లాస్ట్ ఇయర్ నుంచి లాస్ట్ ఇయర్కు చాలా డిఫరెంట్ ఉంది.
లాస్ట్ ఇయర్ కూడా కొట్టారు ఇది?
లాస్ట్ ఇయర్ కొట్టాం, కానీ ఒకటేసారి కొట్టాం. ఇప్పుడు దాదాపు మేము 2-3 సార్లు కొట్టాం.
ఈ పంటలో మేము 3 నెలల పంటలో 3 సార్లు కొట్టారు, 2, 3 సార్లు కొట్టారు.
3 సార్లు కొట్టాం. 3 సార్లు కొట్టాం.
అంటే నీకు ఈ కొట్టడం వల్ల నీకు తోటలో ఏమేమి కనబడుతుంది, అంటే రిజల్ట్ ఎట్లా కనబడుతుంది?
రిజల్ట్ అనేది మనకు ఇగురు, పూత ప్లస్ కాయ, ఈ మూడు మొత్తం కాంబినేషన్ బాగుంది.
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 ఇప్పుడు ఆ ముడత కూడా పోతుందా?
ఆ ముడత, వెనక ముడత, ముందు ముడత, తెల్లదోమ, పచ్చదోమ, పురుగు, ఇవన్నీ అన్నీ పోతున్నాయి, క్లియర్ అవుతున్నాయి.
మొత్తం క్లియర్ అవుతుంది. ఓకే, ఎందుకంటే పోయిన సంవత్సరం కొట్టి రిజల్ట్ చూసి తీసుకున్నారా లేదంటే ఎట్లా చేసుకున్నారు మీరు?
లేదన్న, లాస్ట్ ఇయర్ మేము తీసుకున్నాం, మేము కొట్టాం. అంటే ఒకటేసారి కొట్టాం లాస్ట్ ఇయర్. అది కూడా నేను కొడదాం అనుకున్నా సరిగ్గా వదిలే అనుకుని వదిలేసి కొట్టలేదు ఇక. తర్వాత ఈ ఇయర్ మాకు అన్న గుర్తొచ్చారు, అన్న హుసేన్ అన్న ఉందా అది అని అంటే సరే ఉంది తమ్ముడు రా అది అనేసరికి తీసుకున్నా. నేను 2-3 టైమ్స్ ఇప్పుడు నేను కొట్టడం. కానీ రిజల్ట్ అనేది 100 to 100%. ఇన్ని మందులు కొట్టినా వేస్ట్, డీల్ గడ్ అంటారు, అది అంటారు, ఇది అంటారులే, కానీ అవి అన్నీ వేస్ట్. ఇది కొట్టి చూడమనండి, ఈ కాపుకు తగ్గట్టు ఫలితం అనేది ఉన్నది. పనితనం ఉంది, ప్లస్ గ్రోతింగ్ ఉంది, కాపు ఉన్నది, ప్లస్ మనకు A to Z result అనేది.
okay ఓకే. అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు మన వీడియోలు చూసే వాళ్ళు చాలా మంది ఇప్పుడు విశ్వ 3G అని కొడతా ఉంటారు.
నేను దాదాపు ఒక 90 మందిని పంపించానండి నా తరపు నుంచి.
ఈ రిజల్ట్ చూసిన తర్వాత.
ఈ రిజల్ట్ చూసిన తర్వాత ఒక 12 రోజుల్లే
ఆయన రిజల్ట్ జస్ట్ ఆయన తోట రిజల్ట్ చూస్తే దగ్గర దగ్గర ఒక 90 మంది దాకా వచ్చు.
హలో.
90 మంది దాకా నేను పంపించాను.
ఈ విలేజ్ వాళ్ళ విలేజ్ ప్లస్ సరౌండింగ్ విలేజెస్ వాళ్ళు కూడా వాళ్ళ పక్క తోటలు చూసి దగ్గర దగ్గర 2-3 విలేజ్లు మొత్తం తరలొచ్చినాయి.
ఓకే ఓకే. మేము ఇప్పుడైతే నీకు మనస్ఫూర్తి చెప్తున్నాను, ఎందుకంటే మరి చాలా చాలా మంది రైతులు వీడియో చేస్తూ ఉంటారు అన్న.
అన్న ఇగో వీడియో కోసం అనేది కాదు, మనం రైతులం.
ఓకే,
ఒక రైతును ఇబ్బంది పెడితే మనకే రేపు రోజు మనకే ఇబ్బంది అవుతుంది.
అవును.
నాకు నచ్చింది కాబట్టి నేను ఒక 10 మంది 20 మందికి చెప్తున్నాను.
ఓకే
90 మంది వరకు నేను పంపించాను ఇప్పటి వరకు.
ఓకే ఓకే ఓకే.
నేను.
చూడండి రైతులారా, రైతు తన మాటల్లో, ఎందుకంటే మనం వీడియో చేయడానికి కూడా కారణం ఏంటంటే అన్న చాలా మారుతి నేస్తం యూట్యూబ్ ఛానల్లో ఈ విశ్వ 3G గురించి చాలా చెప్తా ఉంటాడు. పోయిన సంవత్సరం నుంచి కూడా వీడియో చూశాను నేను. అది ఎంతవరకు నిజం అనేది రైతు దగ్గర ఫీల్డ్కు వచ్చిన తర్వాత తెలుసుకుందాం, తెలిసిన తర్వాతనే వీడియో చేద్దామనే ఉద్దేశంతో మనమైతే అంత దూరం నుంచి మనము మహబూబ్నగర్ డిస్టిక్ నుంచి ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. తోట ఇదొక్క ఫీల్డ్ కాదు, దాదాపు 10 తోటలు 10 ఫీల్డ్ చూశాను. చుట్టుపక్కల మొత్తం ఇదే కొట్టారు.
ఇక్కడ ఈ సరౌండింగ్ మొత్తం ఎటు చూసుకున్నా అదే ఫీల్డ్, ఇప్పుడు మీరు పక్క ఫీల్డ్ చూసుకున్నా అదే, ఆ ఫీల్డ్ చూసుకున్నా అదే, మాక్సిమం అన్ని ఫీల్డ్లో కూడా ఇక్కడ ప్రజెంట్ ఆల్రెడీ స్ప్రేయింగ్ అయిపోయింది.
అదే అదే అవునవును, అదే అది మనకు, ఎందుకంటే మనం ఒక వీడియో చేసే ముందు రైతు మంచిగా ఉంటేనే చేస్తాము. ఇక్కడ ఫీల్డ్ చూసిన తర్వాత మంచిగా ఉంది కాబట్టి రైతు మాటల్లో మనమైతే తెలపడం అయితే జరిగింది. అన్న ఒకసారి ఈ విశ్వ 3G అనేది మీకు ఎక్కడ దొరుకుతుంది? ఏదైనా చాలా మంది ఎందుకంటే ఫేక్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది, అది కొద్దిగా దానికి రైతుల గురించి చెప్పండి.
ఆల్రెడీ ఫేక్ అనేది చాలా మంది క్రియేట్ చేస్తున్నారండి. బయట కూడా ఈ ప్యాకింగ్ ఇప్పుడు ఏదైతే మీకు విశ్వ 3G అని కనబడుతుందో ఇదే ప్యాకింగ్ తోటి కొన్ని చోట్ల కూడా షాప్లలో అమ్ముతున్నారని అయితే తెలిసింది నాకు.
అవునవును.
కొంతమంది రైతులు ఆల్రెడీ కొట్టేసి కూడా ఏంటంటే కొట్టి అన్న మీరు చెప్పిన విశ్వ 3G మేము ఇక్కడ పలానా షాప్లో తీసుకొచ్చి కొట్టామన్నా రిజల్ట్ రావట్లేదన్నా అని చెప్పేసి చాలా మంది రైతులు చెప్పారు. సో అది ఫరక్ ఏంటంటే మనకి ఇక్కడ విశ్వ 3G అనే ప్రొడక్ట్ ఏదైతే ఉందో ఈ ప్రొడక్ట్ కేవలం మన యొక్క మారుతి రైతు నేస్తంలో మాత్రమే దొరుకుతుంది.
ఓకే.
మీకు బయట ఈ ఫార్ములా అనేది విశ్వ 3G అనే డబ్బా మీకు బయట దొరకొచ్చేమో, కానీ దీంట్లో కలిపేటువంటి మందు ఏదైతే ఉందో ఈ మందు కేవలం మారుతి రైతు నేస్తం, కేవలం మారుతి రైతు నేస్తంకి మాత్రమే వస్తుంది.
అవునవును. అవును. ఓకే.
అది ఎందుకంటే మనం యొక్క విశ్వ అగ్రి జెనెటిక్స్ కంపెనీ వాళ్ళతోటి చేసుకున్నటువంటి డీలింగ్ అలాంటిది. ఆ కెమికల్ కాంపోజిషన్ అనేది ఇంకో వారికి ఎవరికి ఇవ్వకూడదు. సో ఈ కాంబినేషన్ అనేది బయట వాళ్ళకి పోదు.
అవును.
అలాంటప్పుడు ఈ డబ్బా బయటకు వస్తుందంటే ఎలా? ఈ యొక్క డబ్బింగ్ ఇప్పుడు చాలా మంది ప్రొడక్ట్ ఇప్పుడు మనకు డెలిగేట్లు అన్ని కూడా మనకు డెలిగేట్ మందులు, టైజర్ మందులు కూడా మనకు కాపీ చేసుకుంటారు.
అక్కడ అక్కడ. అవునవును.
సో దీన్ని కూడా కాపీ చేసుకుని బయట అందిస్తున్నారండి. సో ప్రతి ఒక్క రైతులకు నేను తెలియజేసేది ఒకటే అండి, విశ్వ 3G గనక కావాలి అంటే మీరు మన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మారుతి రైతు నేస్తం కేవలం మారుతి రైతు నేస్తంలో మాత్రమే దొరుకుతుంది. రిజల్ట్ అయితే మాత్రం పర్ఫెక్ట్ ఉంటుందండి. ఎందుకంటే నేను చెప్పడం అని కాదండి, నేను నా ప్రొడక్ట్ గురించి నేను చెప్పడం కాదు, రైతు మాటల్లో తెలుసుకోండి. ఇక్కడ సరౌండింగ్లో మొత్తం ప్రతి ఒక్క తోట మీద కొట్టించాము. ఏ తోటమైనా కూడా ఒక చిన్న ఫీడ్బ్యాక్ అనేది ప్రతి రైతు నుంచి ఫీడ్బ్యాక్ అనేది 100కు 100% బెటర్గానే రావడం జరిగింది తప్ప ఒక్క రైతు దగ్గర కూడా ఆ ఫీడ్బ్యాక్ అనేది తప్ప.
అవునవును.
అన్నగారు ఇప్పుడు మీ బాబాయ్ గారు కొట్టారు, మీ పక్కన సరౌండింగ్ అన్నగారు కొట్టారు, ఎక్కడైనా కానీ అంటే ఏ తోట మీదైనా కానీ రిజల్ట్ విషయంలో తగ్గడం కానీ ఏమైనా జరిగిందా?
తగ్గడం అనేది లేదన్న.
ఎక్కడ కూడా లేదండి. సో అయితే ఈ విశ్వ 3G product దేనికి పనిచేస్తుందంటే అన్నగారు, ముఖ్యంగా వచ్చేసి మనకు తోటలో వచ్చేసి గ్రోత్స్ అనేవి రావండి. సో గ్రోత్ అనేది రాని సమయంలో గ్రోత్ అనేది రావడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
గ్రోత్ ఎంత బ్రహ్మాండంగా తీసుకొస్తుందో అంతలా ఫ్లవరింగ్ అనేది వస్తుంది. చాలా అద్భుతమైనటువంటి ఫ్లవరింగ్ వస్తుంది. ఫ్లవరింగ్తో పాటు మనకి ఏదైతే ప్రీవియస్లో ఉన్నటువంటి ఫ్లవరింగ్ ప్లస్ వచ్చేటువంటి ఫ్లవరింగ్ని అద్భుతంగా ఆపుతుంది. దీంట్లో ఉన్నటువంటి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఈ యొక్క పూత గుడ అనేది ఏదైతే ఉందో ఈ పూత గుడ అనేది మీరు 3G కొట్టక ముందు చూసుకోండి, 3G కొట్టిన తర్వాత మన విశ్వ 3G కొట్టక ముందు చూడండి, కొట్టిన తర్వాత చూడండి, ఈ పూత గూడ అనేది మందం అవడం జరుగుతుంది.
సార్.
ఈ పూత గుడకును ఈ యొక్క కడకు మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని దృఢపరచడానికి విశ్వ 3G అనేది అద్భుతంగా పనిచేస్తుందండి. పురుగు, దోమ, ఆకు కింద నల్లి రెండు ముడతలు క్లీన్ చేసి అద్భుతమైనటువంటి గ్రోత్ తోటి వస్తుంది. చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఈ యొక్క ప్రతి ఒక్క నేను మీకు చెప్పే అంటే రైతులకు అందించడానికి ఇన్ని వీడియోలు చేయడానికి కారణం కూడా ప్రతి ఒక్క రైతుకు అందాలి ఈ జెన్యూన్ ప్రొడక్ట్. ఇంత జెన్యూన్ ప్రొడక్ట్ ప్రతి ఒక్క రైతులకు అందాలి. బయట మార్కెట్లో చాలా రకాల మందులు పోతున్నాయి. సో ఆ రకాల మందుల కంటే ఈ మందు ఒక్కసారి రైతు వాడుకుంటే మంచి లాభాలను పొందగలుగుతాడు. 1200 రూపాయలండి రైతుకు రీజనబుల్ ఉండేటువంటి ప్రైస్. 1200 రూపాయల ప్రైస్లో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పురుగు, దోమ, ముడత, నల్లి, గ్రోత్ ప్లస్ కాపు సెట్టింగ్. మీరు చెప్తున్నాను డెలిగేట్ కొట్టిన దానికంటే అద్భుతమైనటువంటి కాపు సెట్ అవుతుంది. ఇది మాత్రం నేను గ్యారెంటీ. మీరు డెలిగేట్ కొట్టిన తర్వాత కాపు చూడండి, ఇది కొట్టిన తర్వాత అండ్ దీన్ని కొట్టిన తర్వాత నేను రైతులకు రికమెండ్ చేసేది కూడా నెక్స్ట్ డెలిగేట్.
ఓకే.
ఎంత ఫ్లవరింగ్ ఉంటుందన్నా, మొత్తం బల్బులు వెలిగిపోతున్నా. మీరు ఫీల్డ్ చూడండి, ఇప్పుడు కూడా 6-7వ రోజు ఇవ్వాలి ఫీల్డ్.
లేదే చూసినా.
చూసుకున్నట్లయితే మొత్తం బల్బులు వెళ్ళిపోయినట్టు ఉంటుంది, అంత బాగుంటుంది. ప్రొడక్ట్ విషయంలో మాత్రం ఏ మాత్రం తగ్గుముఖం ఉండదండి, చాలా అద్భుతంగా ఉంటుంది.
అవునవును.
విశ్వ 3G product ప్రతి ఒక్క రైతులు కూడా వాడుకోదగ్గ ప్రొడక్ట్. మీరు ఒక్కసారి సరౌండింగ్లో మీకేమైనా డౌట్ ఉంటే మన మారుతి రైతు నేస్తం ఛానల్లో కూడా మీకు వీడియోస్ ఉంటాయండి, మీరు వెళ్ళి చూసుకోవచ్చు. సో ఆ వీడియోస్ అన్ని చూసుకొని కూడా మీరు ఒకసారి క్లారిఫికేషన్ రండి. సో ఒక్క ఇదని కాదు, మీరు ఎన్ని ఫీల్డ్ చూశాను, మీకు దగ్గర దగ్గర ఒక 10-15 ఫీల్డ్ చూపించాను. ఆ ఫీల్డ్స్ అన్ని ఒకసారి మీరు రీ కరెక్షన్ చేసుకోండి. చేసుకున్న తర్వాతనే మీ సరౌండింగ్లో కూడా ఎవరైనా వాడారా లేదో తెలుసుకొని ఈ ప్రొడక్ట్ అయితే వాడండి. ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గ product Vishwa 3G.
Okay okay. చూడండి రైతులారా, ఇది మనకు ఈ రైతు మారుతి నేస్తం ద్వారా అయితే మనం తెలుసుకున్నాము ఈ విశ్వ 3G యొక్క ఇన్ఫర్మేషన్. మీకు కూడా కావాలనుకుంటే ఈ వీడియో నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి. అన్న వచ్చేసి ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే
Overall AP, Telangana, Karnataka, మనం ఇప్పుడు మనం మొన్న రీసెంట్లీ మధ్యప్రదేశ్ నుంచి కూడా ఆర్డర్ రావడం జరిగింది చాలా చోట్ల నుంచి.
ఓకే ఓకే.
అండ్ మన మహారాష్ట్రలో కూడా చాలా మందికి పంపిస్తున్నాము. సో అసలు మేజర్గా వచ్చేసి కర్ణాటక డిస్ట్రిక్ట్, మన కర్ణాటక ఏరియాలో అతి తీవ్రంగా నల్లి ఉదురుతుంది. అసలు మొత్తం కొసలు మొత్తం మాడిపోతున్నాయి అంటున్నారు.
అవును.
అలాంటి మాడిపోతున్నటువంటి సిచ్యువేషన్లో కూడా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ కనబడుతుంది. కేసుల కేసులే ఆర్డర్ పెట్టుకుంటారు. సో ఆ రైతులు అంటే పక్క రైతులు, ఒక రైతు కొట్టుకు పక్క రైతులు కూడా పక్క రైతు కోసం కూడా రైతు అనేది ఆర్డర్ పెట్టుకుని మరీ ఇవ్వడం జరుగుతుంది. మాడిపోతున్న ఇగురుని కూడా చాలా అద్భుతమైన క్లీన్ గ్రోత్ తోటి తీసుకొని వస్తుంది అన్నగారు.
ఓకే ఓకే.
ఇప్పుడు మీరు చూశారు కదండి. సో మిమ్మల్ని అంత దూరం నుంచి పిలిపించడానికి కూడా మీరు అన్న మీ సరౌండ్లో మీరు విశ్వ 3G గురించి ఇంతలా చెప్తున్నారు, సో ఒక్కసారి మీ ప్రొడక్ట్ రిజల్ట్ చూస్తానన్నా నేను అని చెప్పేసి వచ్చారు.
అదే చూసాను.
సో మీ రిజల్ట్ చూస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
లే రిజల్ట్ చూసినందుకే వీడియో చేస్తున్నాను, లేదంటే వీడియో చేసేవాడిని కాదు.
అద్భుతం అండి. రిజల్ట్ విషయంలో ఎక్కడ కూడా తగ్గుముఖం, ఏ గ్రోతింగ్ చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా గ్రోతింగ్ అనేది తగ్గదండి. పూత కాపు విషయంలో కూడా ఎక్కడ కూడా సరౌండింగ్ లో కాంప్రమైజ్ కాకుండా ఉంది. సో మీ మాటలో మీకు తెలిసిందే చెప్పండి, వేరే ఏం చెప్పండి.
అవునవును. లేలే రైతులారా చూడండి, ఎందుకంటే మనము ఈ ఫీల్డే కాదు, దాదాపు ఇప్పుడు మన దారి నుంచి వచ్చేటప్పుడు 5 ఫీల్డ్ చూశాను. ఎక్సలెంట్ ఉంది రిజల్ట్ అయితే, ఎక్సలెంట్ ఉంది. ప్రతి ఒక్క రైతు ఇది స్ప్రే చేసుకోవచ్చు. ధన్యవాదాలు. Thank you అన్న.
Thank you.
వీడియోలు ఎంత ఎక్కువ.